రాలా మరి నేను లగ్గలేనుగా. మొన్న మునుపో బండి ఎక్కించుకొని తీసుకెళ్ళి మావాడు
మరి అంతకుముందు మరి మీకు వాలంటీర్ తెచ్చి ఇచ్చేవాడు కదా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
ఆ తెచ్చిచ్చేవాడు. ఇప్పుడే బాగుంది, కాలు చేతి పుట్టింది తిడుతున్నారు అందరు.
ఆ, అందరూ ఎందుకు?
ఎందుకంటే డబ్బులు ఇస్తున్నాడు తొందరగా.
ఆ, ఆ. మరి ఇప్పుడు బ్యాంకులో వేసాడంట ఈ నెలలో, మరి బ్యాంకులు తెచ్చుకున్నావు నువ్వు?
ఏం తెచ్చుకుంది నేను పోసి పోసి వచ్చేగా.
ఆ,
అది మామూలు జనంలో ఏడగోలు కాక ఇప్పుడు వీళ్ళు జనం తిరిగి వస్తున్నారు, తిడుతున్నారు.
ఆ, ఆ.
ఆ యుద్ధ పురుగు తెప్పించేవాడు ఎవరికి వాలంటీర్లు.
ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు మీకు అంతకు ముందల?
అది అది బాగుంది,
ఆ, ఏది బాగుంది?
ఎవరికిదే బాగుంది, ఇప్పుడు ఏముంది తిడుతున్నారు.
ఆ, వాలంటీర్ తెచ్చియటమే బాగుందా?
మరి అది నయం కదా. అయ్యో ఇద్దరు పోయేవాడిని లొగ్గొట్టిచ్చేవాడిని.
అబ్బో, ఆ.
అది
మరి మళ్ళీ జగన్ వస్తే మరి అట్టాగే చేస్తాడు మరి.
కనపడుతుంది.
ఈమె పేరు మేరుగు మసేనమ్మ, కొత్తరేవు పోలవరం సచివాలయం. మూడు వేల రూపాయల పెన్షన్ ఈరోజు అకౌంట్లో పడడం జరిగింది. ఏమయ్యా చంద్రబాబు, వాలంటరీ వ్యవస్థను రెండు నెలలు పెన్షన్లు ఇవ్వకుండా చేసి ఈరోజు నీ కడుపు నిండిందా? ఇటువంటి వాళ్ళు నిజంగా ఇటువంటి వాళ్ళ పాపం అంతా మీకు చుట్టడం చుట్టడం అనేది జరుగుతుంది. ఏంటి ఈవిడ నడవలేని పరిస్థితి, మంచాన పడి ఉంది. ఈరోజు మూడు వేల రూపాయలు అకౌంట్లో పెన్షన్ పడితే ఈవిడ ఏ అకౌ ఏ బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకునే పరిస్థితి కూడా లేదు. మీ పెత్తందారుల కడుపు నిండిందా లేదా? జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఇంటికి వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటింటికి పెన్షన్ ఇచ్చే క్రమంలో మీరు వాలంటరీ వ్యవస్థను ఆపి ఈరోజు ఇటువంటి ముసలోళ్ళకి కూడా పెన్షన్ లేకుండా చేసి వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిప్పి ఎందుకయ్యా ఎంత పాపం చేసుకుంటావు చంద్రబాబు? ఆపే.
మాకు జగనన్న గారు కావాలి. పంచాయతీలో అక్కడ వెళ్ళలేము మేము, ముసలోళ్ళు అయిపోయాము, ముసలోళ్ళు అయిపోయి తెచ్చుకోలేకపోతున్నాము. మేమంటే మీరు కావాలి జగనన్న, మీరు డబ్బులు ఇవ్వాలంటే పంచాయతీకి వెళ్ళలేకపోతున్నాము. వారంటీలు తీసుకొచ్చి బాగా ఇవ్వాలంటే డబ్బులు మట్టికి జగనన్నే కావాలండి మాకు.